లిరిక్స్ కూడా చాలా చక్కగా రాసుకుంటాడు గదా!
ఆ! లిరిక్స్ బాగా రాసుకుంటాడండి.
ఎక్కడినుంచెల్లి ఇది అలవాటు ఎక్కడైనా ఫస్ట్ నుంచెల్లి ఏమన్నా
ఫస్ట్ నుంచి ఏం నేర్చుకోలేదు. అతనికి అలా లోపల అలా వచ్చేది, గాడ్ గిఫ్టింగ్ అంతే.
ఆహా!
లిరిక్స్ రాయడం అనేది మామూలుగా అంటే డాన్స్ అయినా సరే, సింగింగ్ అయినా సరే, సింగింగ్ అంటే వాయిస్ బాగుండాలి. వాయిస్ బాగాలేకపోయినా కొంతమంది పాడడానికి ట్రై చేస్తారు. కానీ లిరిక్స్ రాయడం అనేది ఏదైతే ఉందో అది ఖచ్చితంగా గాడ్ గిఫ్టెడే.
హ్మ్.
ఖచ్చితంగా అది ఆయన ఇవ్వకపోతే అది రాయడం అనేది మామూలుగా ఎవరి వల్ల కాదు, అది పాసిబుల్ కాదు.
కానీ అది రాసింది తనే, పాడింది తనే.
హ్మ్.
అంటే అక్కడ వేరే సింగర్‌ని పెడదామని ఏమన్నా మీరు ఐడియా ఇవ్వడం అని అట్లా జరిగిందా?
లేదు లేదండి. డే 1 నుంచి రాముయే పాడాలి. అదే ఉన్నది. దాంట్లో ఏ చేంజెస్ ఏం లేదు.
హ్మ్. ఓకే. కానీ 'బొంబాయికి రాను' సాంగ్‌లో చూస్తున్నప్పుడు అందరూ వేరే వేరే కేటగరీస్ ఉంటాయి ఎనకాల.
ఆ! Yes.
Dancers.
Yeah! Yeah! Yeah!
ఆ పెట్టడానికి రీజన్ ఏంటిది?
అదంతా కేవలం credit goes to Shekhar virus అండి.
ఓకే.
ఆ కొరియోగ్రాఫర్. అతను మొత్తం అన్నీ దాంట్లో ఆ పాట ఆయన వినేసి, యాక్చువల్లీ మేము పంపించినాము. పాట వినేసి ఆయన ఓన్ సాంగ్‌ని కూడా అంత ఓన్ చేసుకోలేదు. <smacks lips> దీన్ని నేను ఇంత బాగా చేస్తానన్న, దీన్ని బాగా చేస్తాను అని దగ్గరుండి అంతా మొత్తం నీట్‌గా ప్లాన్ చేసుకొని, ఇలా ఒక వెనకాల ఒక మంచి కామెడీ క్యారెక్టర్ ఉండాలి, ఒక పోలీస్ క్యారెక్టర్ ఉండాలి, వెనకాల తిరునాల జాతరలాగా అలా ఉండాలి. ఇదంతా సెటప్ అంతా ఆయనే ప్లాన్ చేశాడు.
కానీ ఇంకొకటి 'రాము రాథోడ్‌తో పాటు ఇంకొక అబ్బాయి ఇట్లా పూలు పెట్టుకొని చేస్తాడు చూడు.
అదే అదే comedy funny character.
అది Focus చాలా మంది ఫన్నీ క్యారెక్టర్ అది.
Yeah! Yeah!
చాలా మంది ఆయన ఎక్స్‌ప్రెషన్స్ గాని, ఆయన మీద పడడం గాని అదంతా అతని మీద కూడా చాలా మంచి పేరొచ్చింది అబ్బాయికి గూడా.
Yeah! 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 అవును. అవునండి. యాక్చువల్లీ ఆ క్యారెక్టర్ ఇనిషియేటివ్ కూడా అది. యాక్చువల్లీ ఆ అబ్బాయి వచ్చేసి ఈ శేఖర్ మాస్టర్ గ్రూప్‌లో వన్ ఆఫ్ the dancer అతను.
అచ్చచ్చ! ఓకే.
సో అతను బాగా హైలైట్ అయ్యాడు. ఆ తర్వాత ఈ సాంగ్‌లో ఒక అమ్మాయి లడ్డుగా ఉంటుంది.
అవును.
లడ్డుగా బాగా, ఆ అమ్మాయి కూడా చాలా ఫేమస్ అయింది. ఆ అమ్మాయి పేరు స్వప్న. ఆ అమ్మాయి బాగా ఫేమస్ అయిపోయింది. ఇంకా సాంగ్‌లో ఉన్న ప్రతి ఒక్కళ్ళండి. అందరూ ఆ పోలీస్ క్యారెక్టర్ అబ్బాయి సన్నీ, అబ్బాయి పేరు సన్నీ, అతను బాగా చేశాడు.
దీనిలో లిఖితని తీసుకోవడానికి రీజన్ లిఖితనే గదా!
లిఖితనే అండి ఆ అమ్మాయి పేరు. లిఖితాని తీసుకోవడానికి రీజన్, లిఖిత ఇంతకుముందు రాముతోటి డీలో ఒక 2, 3 పర్ఫార్మెన్సెస్ చేసింది. బాగా చేసింది. ఆ అమ్మాయికి డాన్స్ బాగా చేస్తుంది అమ్మాయి. యాక్చువల్లీ ఇది డాన్స్ నెంబర్ కాబట్టి మంచిగా గ్రేస్‌లో వేసే వాళ్ళ కోసం మేము చూస్తున్నాం. రాము ఏంటంటే నాకు ఆ ప్రొఫైల్ చూపించాడు. అన్న ఈ అమ్మాయి నాతో డీలో చేసింది, ఒకసారి చూసి చూడని చెప్పేసి. నాకైతే నచ్చింది ప్రొఫైల్. ఓకే రాము పెట్టుకుందాం, బాగుంది అమ్మాయి అని. సో ఆ అమ్మాయి మేము ఏదైతే కొంచెం మాకు చిన్న ఫియర్ ఉన్నది, ఎలా చేస్తుందో ఏంటో అని. కానీ ఆ అమ్మాయి రిహార్సల్స్కి వచ్చి ఆ అమ్మాయి ఒక 2 స్టెప్పులు రిహార్సల్ చేసి చూపించగానే అట్లా మాకు మబ్బులు ఇడిపోయాయి. అసలు మామూలుగా చేయలేదు ఆ అమ్మాయి, చాలా బాగా చేసింది.
ఆ! కానీ ప్రతి సాంగ్‌లో అందరి వర్షన్ మొత్తం కన్నంతా అమ్మాయిల వైపు ఎళ్తుంటది.
అవునవును.
కానీ దీంట్లో మాత్రం రాము రాథోడ్‌కే 100కి 200% ఫోకస్ అంతా రాము రాథోడ్.
Yeah! Yeah! Yeah!
అమ్మాయి అంత ఫోకస్ కాలేకపోయింది ఈ సాంగ్‌లో.
యాక్చువల్లీ డే 1 అండి. సాంగ్ షూట్ అయిపోయి రిలీజ్ అయ్యే టైంకి యాక్చువల్లీ అందరూ చాలామంది ఏం మాట్లాడుతున్నారంటే, ఆ అమ్మాయి బాగుంది కదా! ఆ అమ్మాయి బాగుంది. ఆ అమ్మాయి బాగా చేసింది, బాగా చేసింది. కానీ నేను అందరితో నేను వాదించేది ఏంటంటే రాము బాగా చేశాడు.
అవును.
రాముయే బాగా చేశాడు. అంటే లిఖిత బాగా చేసింది. రాము కూడా అంతే ఈక్వల్‌గా బాగా చేశాడు. రాము కూడా అంతే హైలైట్ అవుతాడని నేను అప్పుడు వాదిస్తున్నాను కానీ అంత పెద్దగా ఎవరు కన్సిడర్ చేయలేదు. కానీ తర్వాత సాంగ్ రిలీజ్ అయ్యి ఇంత పెద్ద హిట్ అయిన తర్వాత అందరికీ అర్థమైంది ఏంటంటే డామినేట్ చేసేసాడు రాము అని.
ఆ అమ్మాయిని డామినేట్ చేసేసిండు. ఈ స్టెప్ బాగుందండి. ఇది అసలు ఎట్లొచ్చింది ఆ కొరియోగ్రాఫర్ గారికి?
కొరియోగ్రాఫర్ అండి ఆయన శేఖర్ వైరస్. దీనికి మేజర్ క్రెడిట్స్ అంటే సింహభాగం శేఖర్ వైరస్ గారండి. ఇద్దరు మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ. కళ్యాణ్ కీస్ గారు music director and Shekhar virus గారు కొరియోగ్రాఫర్. వీళ్ళిద్దరూ 2 పిల్లర్స్ ఈ సాంగ్‌కి. వాళ్ళిద్దరు అట్లా నిలబెట్టారు ఆ పాటని.
ఎక్కడ చేశారండి షూట్ అంతా బాంబేకి రాను?
ఇదంతా మేము వేములవాడలోనే చేసామండి.
ఓహో! వేములవాడ.
వేములవాడలో చేసాము. వేములవాడ, జగిత్యాల ఈ రెండిట్లో ఈ రెండు అక్కడే చేసాం షూట్.
ఎన్ని డేస్ పట్టింది?
రిహార్సల్స్ ఫస్ట్ 1 డే, తర్వాత షూట్ 1 డే. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ రీషూట్‌కి వెళ్ళినప్పుడు మళ్ళీ రిహార్సల్స్ 1 డే, మళ్ళీ షూట్ 1 డే.
ఓకే. ఈ సాంగ్ అంతా చేశారు. ఓకే. రిలీజ్ అయిపోయింది. కానీ హిట్ టాక్ గూడా వచ్చింది. కానీ ఎక్కడ వెళ్ళినా గూడా ఇవే రీల్స్, ఎక్కడ ఆటోలో పోయినా కూడా ఇవే సాంగ్స్ పెడుతున్నప్పుడు మీరే ఎక్స్‌పీరియన్స్ అయింది ఏంటిది?
హ్యాపీ అండి. చాలా హ్యాపీ. అంటే మన సాంగు ఇట్లా ప్రపంచం అంతా తిరుగుతుంది. చాలా ఫోన్స్ వచ్చాయి నాకు. మీ సాంగ్ ఇక్కడ ప్లే అయితుంది, నీ సాంగ్ ఇక్కడ ప్లే అయితుంది, నీ సాంగ్ ఇక్కడ ప్లే అయితుందని వీడియోలు తీసి పంపించేవాళ్ళు. చాలా చాలా హ్యాపీ. నేను అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఇంత ఇంత బ్లాక్ బస్టర్ అయితదని అయితే అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఒక ల్యాండ్ మార్క్ సెట్ చేసింది. ఫోక్ ఇండస్ట్రీలో ఈ ల్యాండ్ మార్క్ నెంబర్‌ని రీచ్ అవ్వడం అనేది ఎంత కష్టం అనేది ఒక ల్యాండ్ మార్క్ అట్లా క్రియేట్ చేసి వదిలిపెట్టింది.
క్రియేట్ చేసింది గానీ బాధ్యత కూడా పెరిగింది ఇప్పుడు.
అవునండి. అవునండి.
ఇప్పుడు 500 ప్లస్ అంటే ఇప్పుడు మీరు ఇంకా ప్లస్‌లో ఉన్న సాంగ్‌ని చేయాలి. ఎలా ప్లాన్ చేస్తున్నారు మళ్ళీ?
నాకు నెక్స్ట్ సాంగ్ మళ్ళీ రాముతోటే ఉందండి. రాము 'bigg boss' నుంచి వచ్చాక సేమ్ మళ్ళీ రాము ఛానల్‌లోనే ఇప్పుడు ఏదైతే దీని బిఫోర్ ఒక సాంగ్ అనుకున్నాం కదా!
అచ్చా!
ఆ ప్లేస్‌లో ఇది వచ్చిందని చెప్పాం కదా!
అవునవును.
ఆ సాంగ్ చేయాలండి.
ఓకే.
రాము 'bigg boss' నుంచి వచ్చాక ఆ సాంగ్ స్టార్ట్ చేస్తాం.
హుహు. 'bigg boss' నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ హిట్ కొట్టడానికి రెడీగా ఉన్నారన్నమాట.
వచ్చాక ఆ సాంగ్ స్టార్ట్. <chuckles> యాహ్!
మళ్ళీ 'bigg boss' నుంచి పాదం మళ్ళీ ఫోక్‌లో.
<chuckles> మళ్ళీ ఫోక్.
ఓకే. అంటే ఈ 'బిగ్ బాస్'కెళ్ళిన తర్వాత అంటే దాదాపు మనం చూస్తున్నారు 'బిగ్ బాస్'లో ఎళ్ళిన ప్రతి ఒక్కరి కెరియర్ అంతంత మాత్రమే.
యాహ్!
కనిపిస్తలేరు. అంటే అదొక కొంచెం మార్క్ పడ్డది చాలా వరకు అందరికి మనం చూస్తున్నాం.
యాహ్!
మంచి పొజిషన్‌లో ఉన్న వాళ్ళు గూడా ఇవాళ ఎవరికీ ఆఫర్స్ లేక కొంతమంది ఎవరో సెట్ అయిన వాళ్ళు తక్కువ మంది గాని లేరు. దీని మీద మీరేమంటారు?
అయ్యా! అలా ఏం లేదండి. అది డిపెండ్స్ ఆన్ పర్సన్, అతని టాలెంట్ అండి. అంతే ఏం లేదు. ఇప్పుడు రాహుల్ సిప్లిగంజ్ గారు ఉన్నారు.
అవును.
'బిగ్ బాస్'కెళ్ళొచ్చారు. ఆ తర్వాత ఆయన ఆస్కార్ కొట్టారు కదా!
హ్మ్.
ఆస్కార్ అవార్డ్స్ దాకా ఎళ్లారు కదా!
ఓకే.
'బిగ్ బాస్'కి, ఆస్కార్ అవార్డ్స్‌కి అసలు చాలా దూరం ఉంది. చాలా డిస్టెన్స్ ఉంది. అలా ఏం లేదు. అది depends on own purely talented అండి. ఇప్పుడు రాముకున్న టాలెంట్ వేరు. రాముకి అంటే 'bigg boss' గురించి అంటున్నాను కానీ 'bigg boss' ఉన్నా లేకపోయినా అతను సాంగ్స్ బాగా చేయగలుగుతాడు. అతను పాటలు బాగా రాయగలుగుతాడు. డాన్స్ అది చేయగలుగుతాడు. అతను ఫుల్ బిజీగానే ఉన్నాడు.
హుహు.
దానికైతే ఏం ప్రాబ్లం లేదు. రాము ఇంకా నాకు తెలిసి బిగ్ బాస్ నుంచి బిగ్ బాస్కి వెళ్ళడం అనేది ఇంకొక నెక్స్ట్ లెవెల్. బిగ్ బాస్ నుంచి వచ్చాక ఇంకా మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి వెళ్తాడని నా ఎక్స్పెక్టేషన్.
ఓకే. అంటే ఇప్పుడు మీరు రాము రాథోడ్ ఛానల్లో రిలీజ్ చేశారు కదా, అంటే వచ్చిన పేమెంట్ ఎలా షేర్ చేసుకున్నారు?
50-50% అండి. 50-50. ఏ రెవెన్యూ ఏది వచ్చినా సరే ఇద్దరు 50-50 దానికి.
ఓకే. మళ్ళీ పెట్టుబడి మీరు పెట్టారు కదా?
పెట్టుబడి నేనే పెట్టాను, కానీ అంటే పాట గొప్పదండి.
ఓకే.
నా దృష్టిలో డబ్బుల విషయం కాదు, కానీ పాట గొప్పది. ఒక మంచి పాట అనేది డబ్బులతో మనం కొనలేం. మంచి ఒక టాలెంట్ని కూడా డబ్బులతో కొనలేమనేది నా ఫీలింగ్.
ఓకే.
రాము నన్ను అడగలేదు, అన్న నాకు ఇంత పర్సెంటేజ్ కావాలి అంత పర్సెంటేజ్ కావాలి నన్ను ఏం అడగలేదు. మేమిద్దరం మామూలుగా మీటింగ్కి వచ్చినప్పుడు రాము దీని పర్సెంటేజ్ ఎలా షేర్ చేసుకుందాం అని రాముని అడిగా. అన్న మీరే చెప్పండి అన్నాడు. నేను చెప్పా, రాము మన ఇద్దరం 50-50 తీసుకుందాం, అప్పుడు పాట మన ఇద్దరికి సేమ్ ఫీలింగ్ ఉంటుంది, మన అనే ఫీలింగ్ నీకు నాకు ఇద్దరికి ఈక్వల్గా ఉంటుంది, అలాగే ఇద్దాం. ఓకే అన్న డన్, ఓకే డన్ అన్న. అలా.
కానీ అలాంటి మనస్తత్వం చాలా తక్కువ మందికి ఉంటుంది. <laughs> అండ్ ఇంకొకటి, రాము రాథోడ్ ఎంత తీసుకుంటాడండి ఒక సాంగ్కి?
ఇప్పుడైతే బిగ్ బాస్ బిఫోరు ఎందుకు చెప్పడం, అతని విషయాలు మనం ఇప్పుడు చెప్తే బాగోదేమో. అతనికి తగ్గ మంచి రెమ్యునరేషన్ ఇస్తున్నారు. ఈ ఫోక్ ఇండస్ట్రీలో ప్రజెంట్ ఏదైనా ఒక పాట తీయాలి అంటే, ఒక డ్యాన్స్ నెంబర్ ఏదైనా తీయాలంటే రాము రాథోడే అనే మంచి ఇంప్రెషన్ క్రియేట్ అయింది. దానికి తగ్గ రెమ్యునరేషన్ అంటే ఎవరు తీసుకోనంత మంచి రెమ్యునరేషన్ రాముకి ఇస్తున్నారు.
ఇప్పుడు బిగ్ బాస్ లో.
బిగ్ బాస్ కదా నేను అనేది,
బయట. ఓకే ఓకే. బిగ్ బాస్ లో ఎంత వీక్లీ?
బిగ్ బాస్ లో అనేది మనం బయట డిస్కషన్ చేయొద్దు,
చేయకూడదు. ఓహో, వలి గారు మొత్తం బిగ్ బాస్ మొత్తం నీళ్ళు తాగేశారు.
అగ్రిమెంట్.
అవును, ఇది బిగ్ బాస్ కి వెళ్ళాలంటే కొన్ని మనకు బట్టలు అవన్నీ ఇయ్యాల్సి ఉంటుంది.
యా.
ఇవన్నీ ఎక్కడ షాపింగ్ చేశాడు మొత్తం రాము రాథోడ్?
రాము రాథోడ్ రాము రాథోడ్ వెళ్ళక ముందు అయితే మేము ఒక 1 వీక్ బిఫోరే షాపింగ్ చేసేసాం. చాలా ఒకటి కాదండి, నెంబర్ ఆఫ్ దాంట్లో తిరిగి చేసేసాం.
ఓకే.
చాలా బ్రాండ్స్ తిరిగి చేసి తీసుకెళ్ళాడు. ఒక చోట నేను చేయలేదు, మేము ఎవరిని స్పాన్సర్లను ఎవరిని పెట్టుకోలేదు.
మొత్తం తిరిగి మిమ్మల్ని మీరు ఓకే.
మేమే తిరిగి మేమే చేసేసుకున్నామని.
మొత్తం మీ ఇద్దరు వెళ్ళారా?
నేను రాము వెళ్ళాను.
ఏ కలర్ అంటే చాలా ఇష్టం రాముకి?
రాముకి వైట్ ఎక్కువ ఇష్టం. వైట్ కలర్ అంటే బాగా ఇష్టం.
కరెక్ట్ గా సెలెక్ట్ చేసుకున్నారు కలర్ కూడా. ఈయన కూడా
శాంతి శాంతి, ఏదైనా శాంతి.
ఓకే. ఆయన గర్ల్ ఫ్రెండ్స్ లేరా అండి?
లేరండి.
నిజంగా?
నిజంగా లేరు.
మీకు ఎప్పుడైనా చెప్పడం లవ్?
నేను రామ్ అంటే రాముకి ఇప్పుడు అంటే వాళ్ళ ఇంట్లో బ్రదర్ తర్వాత నేనే brother actually.
Oh super.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.